అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ శ్రీనివాసుల అనంతరామ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం. నరసింహార్పణం.
గురుగారు, మానవుడి యొక్క జీవనశైలి మనం చూస్తూ ఉన్నాం. పేదోడు ఒక రకంగా బతుకుతాడు, డబ్బు ఉన్నోడు ఒక రకంగా బతుకుతాడు, మిడిల్ క్లాస్ వాళ్ళ లైఫ్ స్టైల్ వాళ్ళ విధంగా ఉంటుంది. అఘోరాలు, నాగసాధువులు వీళ్ళ విషయానికి వద్దాం. ఎక్కడో దూరంగా హిమాలయాల్లోనూ అడవుల్లోనూ బతుకుతూ ఉంటారు. అసలు వాళ్ళ జీవనశైలి ఎలా ఉంటుంది? మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు అసలు వాళ్ళ జీవనశైలి, వాళ్ళ ఆహారపు అలవాట్లు ఎలా ఉంటాయి అంటే చాలామంది తెలుసుకోవాలంటుంది. వాళ్ళు ఎలా జీవిస్తారు?
మనకి కనపడేటువంటి బాబాలు, కనపడనిటువంటి బాబాలు, అదృశ్యంగా ఉండే బాబాలు, ఇలా రెండు రకాలు ఉన్నారు మనకి. అఘోరాలు లెక్క వేసుకుంటే ఈ అఘోరాలలో చాలామంది అఘోరాల మీద కొంత తప్పుడు ప్రచారం కూడా చేస్తున్నారు. ఏంటయ్యా అంటే అఘోరాలకు కనపడితే పీక్కొని తిని చంపేస్తారు.
మనిషి యొక్క మాంసం తింటారు అని చెప్పి అంటాం.
ఆ మనిషి మాంసము తినేది కొంత భాగమే, అది కూడా బతుకున్న వాడిని తీసుకుపోయి చంపి తినరు వాళ్ళు. ఆ అపోహ బాగుంది.
చనిపోయిన వాళ్ళని ఎందుకు తింటారంటారు? చనిపోయిన వాళ్ళని ఎందుకు తింటారంటారు?
వాళ్ళ ఆహారం అదిగా తీసుకుంటారు ఒకటి, అది కూడా వాడు పరమేశ్వరుల్లో ఐక్యమయ్యాడు అనే ఒక భావన, పరమేశ్వర ప్రసాదంగా వాళ్ళు స్వీకరిస్తారు దాన్ని.
కారణం ఏంటంటారు? ఓకే.
మరి మాంసం అంటేనే అందులో మనిషి మాంసము ఒక రకంగా మనకి అది డైరెక్ట్ హాని చేస్తుంది, కానీ వాళ్ళకి చేయట్లేదు. గమనించుకోండి, ఆ డైజెషన్ కావటంగా మామూలు మాంసమే డైజెషన్ కాదు అని వైద్యులు చెప్తూ ఉంటారు.
అవును.
మరి నరమాంసము అసలే కాదు, అది జనరల్గా అందరికీ తెలిసిన సత్యం. మరి అటువంటిది కూడా వాళ్ళు డైజెషన్ చేసుకోగలుగుతున్నారు. ఇంకో వాళ్ళ గొప్పతనం ఏంటంటే వాళ్ళ ఆహార అలవాట్ల లెక్క వేసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో బతుకున్న మనిషిని హాని చెయ్యరు, హాని చేసి వారిని స్వీకరించరు. చనిపోయిన వాళ్ళనే స్వీకరిస్తారు, అది ఆహారంగా తీసుకుంటారు. అది కూడా భగవంతుడికి నివేదన చేసుకొని, స్వామి వాళ్ళ నీ దయ వల్ల నీ ప్రసాదం నాకు లభించింది, దీన్ని నేను ఆహారంగా తీసుకుంటున్నాను అని చెప్పి తీసుకుంటారు. అది కూడా కపాలంలో పెట్టుకొని తింటారు.
ఓకే.
స్వామివారు కపాలధారి కదా శివుడు, కాబట్టి ఆ కపాలంలో పెట్టుకుని తింటారు మనిషి కపాలం.
అవును. ఓకే. మరి వాళ్ళ మార్నింగ్ లేచిన కాడ నుంచి నిద్రించేంత వరకు వాళ్ళ ఎలా ఉంటుంది గురుగారు వాళ్ళ జీవనశైలి? అంటే ఏం చేస్తారు అసలు? వాళ్ళు సాధనలోనే ఉంటారా లేదా ఇంకైనా పనులు చేస్తూ ఉంటారా?
ఏ పని చేయరు. ఆహారం తీసుకోవడం, సమయపాలన పాటిస్తూ ఆహారం తీసుకోవడం, ఒక్కొక్కసారి ఆహారం కూడా లేకుండా భగవద్ధ్యానం చేసుకోవడం, ఈ రెండే మాత్రమే. ఇంకా భగవద్ధ్యానం తప్ప వాళ్ళకి ఇంకొకటి లేదు. మనలాగా ఇప్పుడు పని, ఇంకా సేపు ఆగో పని, ఇంకా సేపు ఒక పని, అలా 10 రకాల పనులు చేయరు. వాళ్ళు చేసే రెండే పనులు. భగవంతుడు శరీర ధర్మాన్ని నిలబెట్టుకోవటం కోసం తీసుకునే ఆహారం, అది కూడా మితమైన ఆహారం. మనలాగా 4 పూటల తినటం కాదు.
అమితంగా తీసుకోరు.
ఏదైనా కొద్దిగా శరీరం నిలబడగలిగి ధ్యానానికి ఆ శరీరం సహకరించేంత మందమే ఆహారాన్ని తీసుకుంటారే తప్ప ఓ దొరికింది కదా అని తినడం చేయటం చేయరు. ఎంతసేపు వాళ్ళ జీవనశైలి ఏందయ్యా అంటే తపస్సు, భగవత్ ధ్యానము, అదే తపస్సు. ఇంకా ఇంకా అది తప్ప ఇంకోటి ఉండదు. ఎవరు వచ్చారు ఎవరు పోయారు ఏమీ వాళ్ళ సంబంధం లేదు. ఎందుకు వచ్చారు మన
అక్కడ వీళ్ళందరూ ఎవరన్నా గ్రూపులుగా ఉంటారా గురుగారు? వీళ్ళకంటూ ఎవరన్నా ఒక నాయకులు ఉంటారా? వీళ్ళకంటూ ఒక కమ్యూనిటీ అక్కడ ఏమన్నా ఉంటుందా? అంటే అందరూ కలిసి జీవించడం కావచ్చు, లేదంటే ఎవరి కాళ్ళు ఇండివిజువల్గా వాళ్ళ జీవనశైలిని కొనసాగిస్తారా అక్కడ?
అట్లా రెండు రకాలుగా ఉంది. ఓ గురువు దగ్గర ఉపదేశం తీసుకుని ఆ గురువు చెప్పిన స్థలంలో ఉండి, లేదా గురువు దగ్గరే ఉండి గురువు ఎట్లా చెప్తే అలా సాధన చేసుకుంటూ ఉండడం ఒకటి. కొంచెం పండిపోయిన తర్వాత ఆ గురువు కూడాను నీకు ఏ ప్రదేశంలో నచ్చిందో ఆ ప్రదేశానికి వెళ్ళి సాధన చేసుకొని వదిలిపెట్టేస్తారు ఒకసారి. అంటే ఆయన సాధన స్థాయిని బట్టి చెప్పడం జరుగుతూ ఉంటుంది.
ఓకే.
అటువంటి వారు హిమాలయాలకు వెళ్ళడము, లేదు దట్టమైన అరణ్యాలకి, తిరుపతి, శ్రీశైలం అలా దట్టమైన అరణ్యాలకు వెళ్ళడము, అలా అరణ్యాలలో చేసుకోవడము సాధన. అది అదృశ్య రూపంలోనే కనపడకుండా, అంటే వారు జీవించి ఉంటారు కానీ కనపడరు. ఆ యోగం అది కూడా ఒక యోగం ఉంది.
గురుగారు, వీళ్ళంతా ఘోర తపస్సులో ఉంటారు కదా, అంటే వీరి నమ్మకం ఏంటి? ఏ రోజుకైనా దేవుడు ప్రత్యక్షమై వాళ్ళకి దర్శనం ఇస్తాడనే భావన, లేదంటే ఇంకేదన్నా ఉంటుందా?
ఇక్కడ ఘోర తపస్సు చేయడానికి రెండు కారణాలు వారి వారి స్థాయిని బట్టి ఉంటాయి. ఒకటి, భగవంతుణ్ణి దర్శించాలి, ఎలాగైనా సరే ఈ జన్మలో నేను భగవంత్ దర్శనం చేసుకోవాలి అనే కోరికతో ఒకటి ఉంటుంది. నాకు భగవద్ దర్శనం కాకపోయినా పర్వాలేదు, నేను భగవంతుడిలో ఐక్యం అయిపోవాలి అనే కోరిక ఒకటి ఉంటుంది. రెండు కోరికలు మంచివే, రెండు కూడా ఆ స్వామిని చేరుకునేవే, పరమేశ్వరుని పాదాల చెంత చేర్చేవే ఈ రెండు కూడాను. ఈ రెండు కోరికలతో చేస్తూ ఉంటారు. ఈ చేస్తూ చేస్తూ నేను భగవంతుని దర్శించుకోవాలి అనే స్థాయిని దాటి భగవంతుడిలో ఐక్యం అయిపోవాలనే స్థాయికి చేరతారు.
సో వీళ్ళ చివరి కోరిక ఇంకా దేవుడిని చూడడం మాత్రమే, ఇంకే కోరికలు ఉండవు వీళ్ళకి.
అంతే, భగవంతుడే, ఇంకా వేరే ఏముండదు. పెళ్ళాం పిల్లగాళ్ళని కానీ, ఇతరత్ర బంధువులని కానీ, వ్యాపారాలని కానీ అన్నీ త్యజించి భగవంతుడి దగ్గర చేరాలి. అదొక్కటే వారి టార్గెట్, ఇంకొకటి లేదు.